Tirupati జిల్లా నూతన ఎస్పీగా హర్షవర్ధన్ రాజు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీకి పోలీసు సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. నూతన ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతామని, ప్రజల్లో పోలీసులపై నమ్మకం కలిగించేలా పనిచేస్తామని తెలిపారు. Tirupati లో ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుతామన్నారు. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే శ్రీవారి భక్తులకు పూర్తి భద్రత కల్పిస్తామన్నారు. వీఐపీల పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తామని తెలిపారు. Tirupati లాంటి ప్రాంతంలో తిరిగి ఎస్పీగా అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం తనపై పెట్టిన బాధ్యతను శక్తివంచన లేకుండా నిర్వర్తిస్తానన్నారు.
కలగటం అనేది నిజంగా ఆ ఏడుకొండల స్వామి నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. సో దీనికి కారకులైనటువంటి ప్రభుత్వం నా మీద ఎంతో నమ్మకంతో ఈరోజు ఇక్కడ ఎస్పీగా పంపించింది. దానికి నేను మన ఆనరబుల్ సీఎం సార్కి, అట్లాగే మా రెస్పెక్టెడ్ డీజీ సార్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ Tirupati జిల్లా ప్రజలకి మళ్ళీ సర్వ్ చేసేటటువంటి అవకాశం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. సో ఈ ప్రయత్నంలో మా పోలీస్ శాఖ అందరూ కూడా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా పోలీస్ వారికి, ప్రజలకి అందుబాటులో ఉండి జవాబుదారీతనంగా పనిచేసే విధంగా నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి సో పత్రిక మీ అందరి మీ సుముఖంగా అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో కాబట్టి ఏదైతే ఇదివరకు మనకు Tirupati లో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయంటే, Tirupati అందరికీ తెలిసిందే చాలా పెద్ద పుణ్యక్షేత్రం, మనకు అందరికీ కూడా అదొక హోలీ టౌన్. సో కాబట్టి ఇక్కడ ఏదైతే ఆ శాంక్టిటీ ఉందో మనం ఆ శాంక్టిటీని ప్రిజర్వ్ చేసే విధంగా, అది ఉంచే విధంగా పనిచేయడం పోలీసు వారి ప్రథమ కర్తవ్యంగా భావిస్తున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చేటటువంటి బయట నుంచి పిలిగ్రిమ్స్ కావచ్చు, మన ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మంచిగా సేవ చేస్తే అది దేవుడికి సేవ చేసినట్టుగానే అందరూ భావిస్తారు. సో అదేవిధంగా ఆ విధంగానే పోలీస్ వారందరూ కూడా రానున్న రోజుల్లో ఉద్యోగం చేసే విధంగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మార్క్ అనేది ఇప్పుడు ఏం చూపిస్తానని ముందుగా చెప్పలేను. అంటే మనం చేసే ప్రయత్నము, మనం చెప్పాను కదా లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, ఏదైతే మనం చేయాల్సిన డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తించాలి. సో ప్రజలకి మరింత అందుబాటులో ఉండి ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి. సో ఆ ప్రయత్నం కానీ మనం చేస్తూ పోతే మార్క్ అనేది తర్వాత ప్రజలు కానీ వాళ్ళే నిర్ణయిస్తారు, వీళ్ళు బాగా చేశారా లేదా అని చెప్పి. సో కాబట్టి కష్టపడి పనిచేయటం వరకే నేను ప్రస్తుతానికి ఆలోచిస్తున్నాను. సో చూద్దాం ఎటువంటి మార్క్ పడుతుంది అనేది మళ్ళీ చూద్దాం. అది ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనకు పాస్ట్ ఇన్సిడెంట్ తోటి కమింగ్ రథసప్తమి అనేది is going to be an important task for us. కాబట్టి దానికి ఈరోజు మార్నింగ్ కూడా we had a detailed meeting with the EO sir and additional EO and every TTD official concerned, they have participated in the meeting. So ఆ మీటింగ్లో కూడా ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. So from police point of view also will be making all necessary measures, taking all necessary steps to see that no such untoward incident happens in the days to come. So maybe extra component of force పెట్టుకోవడం, ఏదైతే లాస్ట్ బందోబస్తులో ఎక్కడైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అవన్నీ కొంచెం ఓవర్కమ్ చేసి బెటర్గా చేసేదానికి చూడటం, అండ్ పబ్లిక్కి వచ్చిన పిలిగ్రిమ్స్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా జాగ్రత్తగా మేనేజ్ చేయాల్సిన అవసరం ఉంది, క్రౌడ్ మేనేజ్మెంట్. సో ఆ దిశగా మా పోలీసుకు కూడా కొంచెం little more training is required I believe. So అవన్నీ కూడా చేసి ఖచ్చితంగా మనం బాగా చేసేదానికి ప్రయత్నం చేద్దాం. My priorities would be, first one is visible policing, then of course community policing, then third maintenance of law and order, maintaining peace and public order in the society. Those are going to be my main priorities. So ఇంకా rest all, control of ganja is also one of the top priorities. So దానికి సంబంధించి కూడా earlier also we have taken some measures, and my predecessor also he has continued that, and while he has also done an excellent job. అది ఎట్లా కంటిన్యూ చేస్తాము ఇంకా ganja and removal of public nuisance in open places కూడా that has been my main priority ఆ టైంలో. అంటే ఎక్కడ పబ్లిక్ బూజింగ్ లేకుండా కొంచెం ఓపెన్ ప్లేసెస్లో సొసైటీలో ఆ న్యూసెన్స్ లేకుండా ఉండే విధంగా, సో దాని గురించి కూడా మనము చేస్తాం. ఓవరాల్గా పోలీస్ ఉన్నారు, police is doing their job. So మన పోలీస్ దగ్గరికి వెళ్తే మనకు మన గ్రీవెన్స్కి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనే ఒక నమ్మకాన్ని మనం ప్రజలకు కల్పించాలి. సో అదే డైరెక్షన్లో వర్క్ చేస్తాం. గాంజా, అవును, అది గాంజా దానికి సంబంధించి దానికంటూ ఒక స్పెషల్ టీం ఒకటి ఉంది if I believe. So ఖచ్చితంగా వాళ్ళు కంటిన్యూస్గా కూడా లాస్ట్ 8 మంత్స్ నుంచి కూడా కంటిన్యూస్ చేస్తున్నారు. చాలా కేజెస్ ఆఫ్ గాంజా కూడా సీజ్ చేశారు, చాలామంది అరెస్ట్ చేశారు. సేమ్ అదే డ్రైవ్ కంటిన్యూ చేస్తాం. మనకి ఏదైతే ఈ ట్రైన్స్లో కావచ్చు, బస్సెస్లో కావచ్చు, ఇవన్నీ వస్తున్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా మనం విజిలెంట్గా ఉండి వాటికి ప్రాపర్ మెషర్స్ తీసుకొని ఆ గాంజా ప్రివిలెన్స్ తగ్గించేదానికి మనం అన్ని మెషర్స్ తీసుకుంటాం.